కిడ్నీలో రాళ్లు సమస్యతో బాధపడే మీ బంధుమిత్రులకు, స్నేహితులకు ఈ చిటికలో చిట్కాని తప్పకుండా షేర్ చేయండి. జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. మన శరీరంలో ఉండేటువంటి సుమారు 4.5 నుంచి 5 లీటర్ల రక్తాన్ని గంటకు 2 సార్లు ఫిల్టర్ చేస్తూ, శుద్ధి చేస్తూ, అందులో ఉండేటువంటి మలినాలన్నింటినీ కూడా మూత్రం రూపంలో బయటికి పంపించేసేవే కిడ్నీలు, మూత్రపిండాలు. మన ఆహారపు అలవాట్ల బట్టి గాని, లేదంటే శరీర తత్వం బట్టి గాని, ఆపరేషన్ అయి తీయించుకున్నా కూడా కొంతమందికి ఈ కిడ్నీలో రాళ్లు ఏర్పడుతూనే ఉంటాయి. అటువంటి వారు, పిత్త శరీరం కలవారు, వేడి తత్వం కలవారు ఎక్కువగా ఈ కిడ్నీలో రాళ్లు సమస్యతో బాధపడిపోతూ ఉంటారు. అటువంటి వారు ప్రోటీన్ ఇంటేక్, మాంసాహారాలను తినడం తగ్గించడం చాలా మంచిది. శరీరానికి వేడి చేసే వస్తువులను పూర్తిగా విసర్జించండి. అంతేకాదు, వీళ్ళు కొండపిండి ఆకు చూర్ణము అని మీకు ఆయుర్వేద మూలికలు అమ్మే ప్రదేశాల్లో దొరుకుతుంది. లేదంటే కొండపిండి ఆకు కూడా ఈ మధ్యన రైతు బజార్లలో విక్రయిస్తున్నారు. మీకు అవకాశం ఉంటే మీ పొలాల గట్లపై దొరికేటువంటి ఈ కొండపిండి ఆకుని సేకరించండి. దానిని పప్పులో వేసుకుని కూరగా తిన్నా పర్వాలేదు. లేదంటే గనక ఈ కొండపిండి ఆకు చూర్ణాన్ని కిడ్నీల రాళ్లు సమస్యతో బాధపడేవారు ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళలో ఒక స్పూను ఈ పొడిని ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి కలుపుకొని తాగుతూ ఉంటే క్రమంగా మీ కిడ్నీలో ఏర్పడినటువంటి రాళ్లు కూడా మొక్కలైపోయి, పిండైపోయి మూత్రం ద్వారా బయటకు వచ్చేస్తాయి. దీంతో పాటు ఒక కట్ట కొత్తిమీరని ఒక 2 గ్లాసులు నీళ్లు వేసి బాగా మరిగించి వడగట్టి కషాయాన్ని కూడా రోజుకొకసారి తాగుతూ ఉండండి. ఈ విధంగా చేస్తూ ఉంటే కిడ్నీలో రాళ్లు ఉంటే గనక తప్పకుండా బయటకు వచ్చేస్తాయి. ఇటువంటి సులువైన విలువైన విషయాలను అందరితోని షేర్ చేయండి. మీ ఆరోగ్య సమస్యల పరిష్కారాలకు ఎక్కడిచ్చిన నంబర్లకు నన్ను సంప్రదించగలరు. ఇంట్లో ఉండేటువంటి అతి సులువుగా అరిగేటువంటి తేలికపాటి ఆహారాలను తీసుకోండి. ఆరోగ్యంగా చిరకాలం జీవించండి. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.